Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. మీరందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. మీరు చూసేదంతా రాజమండ్రి అన్నమాట అండి. ఇదంతా రాజమండ్రి గోదావరి గట్టు అంటాము, గోదావరి ఒడ్డున అన్నమాట అండి. ఇవన్నీ ఇక్కడ గుళ్ళు అంటే అయ్యప్ప స్వామి గుడి అని, గాయత్రీదేవి గుడి, ఇవన్నీ ఒకసారి చూపిస్తానండి. నేనైతే వచ్చేసాను అన్నమాట అండి. అంటే ఈరోజు క్లబ్కి వెళ్ళాను నేను. క్లబ్ నుంచి వచ్చేటప్పటికి పదిన్నర అవుతుందండి. నేను ఫ్యాక్టరీకి వచ్చేసాను అన్నమాట. ఇక్కడ మీకు చూపించేది నెంబర్ వన్ జీడిపప్పు అండి. అది చాలా వైట్గా ఉందో చూడండి మీరు. ఇంకా అందులో ఏమన్నా బాగోలేని ఉంటే ఏరుతారన్నమాట అండి. అంటే సార్టెక్స్ కూడా వేయచ్చు, కానీ ఎంత వైట్ పప్పు సార్టెక్స్ వేయక్కర్లేదండి, అది స్కానింగ్ చేయదన్నమాట.
ఉమ్, దగ్గర కట్టే మూటది.
బాగా బ్లాక్ రెడ్ ఉంటే స్కానింగ్ చేస్తుందండి, వైట్ పప్పు స్కానింగ్ ఎక్కువ చేయదు. ఇది బద్ద అన్నమాట. బద్ద కూడా ఫుల్ వైట్గా ఉందండి, టూ పీసెస్ అంటారు. ఇదైతే మాత్రం ముందు చూపించిందే, మళ్ళీ మీకు క్లారిటీ వస్తుందని ఇలాగా చూపిస్తున్నాను. ఎవరైనా సరే జీడిపప్పు ఆర్డర్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు రెండు కిలోలన్నా ఆర్డర్ చేసుకోవచ్చండి. జీడిపప్పు ఒకటే కాదు, డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయండి. అలాంటి వీడియోలు చాలా ఉంటాయి, మళ్ళీ అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే మాత్రం నేను బద్దకు వస్తున్నాను అన్నమాట. నేను కూడా వర్క్ చేస్తూ ఉంటానండి. నేనే కాదండి, మా వారు నేను కూడా వర్క్ చేస్తామండి. ఇక్కడ ఖాళీగా అయితే కూర్చోము, కూర్చోబెట్టే పని అయితే కాదండి ఇది జీడిపప్పు ఫ్యాక్టరీ అన్నది. ఇదేనండి చిన్న వీడియో. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్నివ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Bye friends.